అదేవిధంగా కార్యక్రమం పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. నా పేరు ఒట్టే జానయ్య యాదవ్. గత 70-80 సంవత్సరాల నుండి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీలు 100కి 60% పైబడి ఉన్నప్పటికీ మరి ఇక్కడ పరిపాలనలో ఉన్నటువంటి 1-2% ఉండబడినటువంటి అగ్రవర్ణాలు పాలించడంలో మరి బీసీలు నేటి వరకు కూడా మరి అడుక్కునే స్థితిలోనే ఉంటా ఉన్నారంటే మరి మనల్ని పాలించేటటువంటి వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మరి 100కి 60% పైబడినటువంటి బీసీలందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సాయుధ పోరాటాలు కావచ్చు, తెలంగాణ ఉద్యమం కావచ్చు, అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి చైతన్యం తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉన్నది. మరి మనం తెలంగాణ ఉద్యమం స్ఫూర్తిగా మరి ఈనాడు బీసీ ఉద్యమాన్ని ప్రారంభిస్తూ మరి బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అది జరగాలంటే పంచాయతీ నుండి పార్లమెంట్ వరకు జరిగేటటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ మరి యొక్క బీసీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మరి ఇక్కడ ఉండబడినటువంటి బీసీ సమాజానికి ఉందని గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఈరోజు ఏదైతే సెక్రటరియట్లో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయో మరి ఇక్కడ 600 పైచిలుకు ఓట్లు ఉండబడినటువంటి మరి బీసీలు మరి ఇక్కడ నుండే మన యొక్క చైతన్యాన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా రేపు మార్చిలో జరగబోయేటటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మరి ఎమ్మెల్సీ ఎన్నికలు అనేది మరి మేధావులకు సంబంధించినటువంటి ఎన్నికలు. మరి యొక్క మేధావులు ఈ దేశానికి రాష్ట్రానికి మరి మేధో సంపత్తిని ఉత్పత్తి చేసేటటువంటి భాగంలో ఉండబడినటువంటి ఉపాధ్యాయులు మరి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి రేపు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీల యొక్క వాదాన్ని నినాదాన్ని గెలిపించుకున్నట్లయితే భవిష్యత్తులో ఖచ్చితంగా మరి యొక్క రాజ్యాధికారాన్ని సాధించవచ్చు అనేటటువంటి లక్ష్యంతో ఈనాడు ఇంటలెక్చువల్ ఫోరం కన్వీనర్ గారు మరి మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవి గారి ఆధ్వర్యంలో ఇంటలెక్చువల్స్ పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా రాజ్యాధికార వేదిక కూడా ఏర్పాటు కావడం జరిగింది. మరి అన్ని భాగాలను ఏర్పాటు చేసుకొని అంతిమంగా ఈ రాజ్యాధికారమే లక్ష్యంగా ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి మిగతా బీసీ సోదరులందరికీ అదేవిధంగా పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు 5వ తారీఖున జరిగేటటువంటి బీసీల పంచాయతీ ఎన్నికల్లో బీసీల పాత్రపై అవగాహన సదస్సు కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా ఇంకా మిగతా నాయకులు, అదేవిధంగా ప్రొఫెసర్స్ కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళకు అవగాహన కల్పించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి 119 నియోజకవర్గాల నుండి ఏదైతే పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధంగా ఉండబడినటువంటి బీసీ సోదరులందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆ యొక్క అవగాహన పొంది మరి మున్ముందు రాజ్యాధికారంలో భాగస్వాములు కావాల్సిందిగా పిలుపునిస్తూ, జేకే గార్డెన్ మరి ఆ రోజు 5వ తారీఖున 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.